మకర రాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి వాళ్ళ వివాహాన్ని జీవితానికి సంబంధించి ఒక 4 ముఖ్యమైన విషయాల గురించి తెలుసుకుందాం. అందులో మొదటిది, మనం మకర రాశిలో జన్మించిన వాళ్ళు ఎంతో ఇష్టపడి పెళ్లి చూపుల్లో అన్నీ చూసుకుని వివాహం చేసుకుని తర్వాత కూడా ఒక 10 రోజులు హనీమూన్ పీరియడ్ ఎండ్ అయ్యేలోపు ఒక నెల, 2 నెలలు, 3 నెలలు, 6 నెలలు, సంవత్సరం కన్సీవ్ అయ్యే టైంకో ఒకరి మీద ఒకరికి ఇష్టం తగ్గిపోవడం, డైవర్స్ తీసుకోవాలనుకోవడం, రెండో పెళ్లి జరగడం, ఇలాంటివి ఎందుకు జరుగుతూ ఉంటాయి. అలాగే రెండోది ఏంటంటే ఎంతో ఇష్టంగా ప్రేమించి ఒకళ్ళ నుంచి ఒకళ్ళు ఉండలేమనుకుని ఇంట్లో వాళ్ళని ఒప్పించి పెళ్లి చేసుకుని, లేకపోతే ఇంట్లో వాళ్ళు కాదంటే వాళ్ళని ఎదిరించి ఇంకో చోటకు వెళ్ళిపోయి పెళ్లి చేసుకుని ఒక చోట ఉంటూ తర్వాత ఇందులో ఎవరో ఒకరు అక్రమ సంబంధాలకు వెళ్ళడం, రెండో పెళ్లి చేసుకోవాల్సి రావడం ఎందుకు జరుగుతూ ఉంటుంది. ఇక మూడోది, మకర రాశి మకర లగ్నంలోకి జన్మించిన వాళ్ళకి సంబంధించి వివాహం అయిపోయి 3 ఏళ్ళు, 5 ఏళ్ళు, 7 ఏళ్ళు, 10 ఏళ్ళు అయిపోయిన తర్వాత కూడా ఏదో ఒక ఇబ్బందుల వల్ల ఆ వివాహాన్ని ఆపేసుకుని మళ్ళీ అంటే డైవర్స్ తీసుకుని రెండో పెళ్లి దాకా వెళ్ళాల్సి రావడానికి, లేకపోతే ఒకరు విడిపోవాలి, లేకపోతే దూరంగా ఉండిపోవాలనుకోవడానికి కారణం ఏంటి, ఏ గ్రహాల వలన ఇలా జరుగుతుంది. అలాగే నాలుగోది ఏంటంటే రెమెడీస్ ఏంటి, ఇలాంటి ఇబ్బందులు రాకుండా వివాహ జీవితం సాఫీగా సాగిపోవాలంటే ఎలాంటి రెమెడీలు తీసుకోవాలి అనే విషయాలతో ఈ వీడియోలో మీ ముందుకు వస్తున్నాం. వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం చూడండి.
Gayatri jyothishalayam. ఎన్నో చోట్ల జాతకం చూపించి ఎన్నో పూజలు చేసి విసిగిపోయారా? దేవుడి మీద నమ్మకం పోయి జటిలమైన సమస్యల నుండి బయటపడలేనేమోనని భయపడుతున్నారా? ఉద్యోగం, వ్యాపారంలో ఇబ్బందులు, ప్రేమించిన వారు మోసం చేయడం, భార్యాభర్తల మధ్య విభేదాలు, ఎంతో కఠినమైన సమస్యలకు సైతం పరిష్కారం దొరుకుతుంది గాయత్రి జ్యోతిష్యాలయం. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలం ద్వారా జాతక చక్రం, నవాంశ, దశాంశ చక్రాల పరిశీలన ద్వారా మీ ఇబ్బందులకు కారణమైన గ్రహాలను గుర్తించి దానికి సంబంధించిన చక్కటి పరిష్కారాలను దశ మహావిద్యల ద్వారా తెలియజేయబడును. ఈ పరిష్కారాలను పాటించిన 40 రోజుల తరువాత మీ జీవితంలో ఉత్తమమైన మార్పు కనిపిస్తుంది. గాయత్రి జ్యోతిష్యాలయం. అందుకే ఒక్కసారి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. గాయత్రి జ్యోతిష్యాలయం. దీనికోసం మీరు మీ పేరు, పుట్టిన తేదీ, సమయం, ఊరు వంటి వివరాలతో 2000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ తీసి 9160803649 నెంబర్కు వాట్సాప్ చేయండి. 7 రోజులలో మీకు అపాయింట్మెంట్ ఇవ్వడమే కాకుండా స్వయంగా గురువుగారు మీ సమస్యలకు పరిష్కారం చెబుతారు. స్వయంగా గురువుగారిని కలుసుకోవాలి అనుకునేవారు 9160803649కి కాల్ చేయండి.
ఫస్ట్ పాయింట్, మనం ఎంతో ఇష్టపడి పెళ్లి చూపుల్లో అన్నీ అటువైపు ఇటువైపు అన్నీ చూసుకుని మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఒక నెలకో, సంవత్సరానికో, 2 ఏళ్లకో కన్సీవ్ అయిన తర్వాత డైవర్స్ తీసుకోవాల్సి రావడానికి కారణం ఏంటనే విషయాన్ని తెలుసుకుందాం. ఇక్కడ సప్తమాధిపతి మీకు ఎవరంటే చంద్రుడు సప్తమాధిపతి అయ్యాడనమాట. చంద్రుడు సప్తమాధిపతి అవడం వలన ఈ చంద్రుడి మీద మీ ఫస్ట్ మ్యారేజ్ అలాగే ఫస్ట్ మ్యారేజ్లో కొంతకాలం ఉండే లవ్ కూడా డిపెండ్ అయి ఉంటుందన్నమాట. ఒకవేళ చంద్రుడు కనుక రవితో కలిసి కంబస్ట్ అయిపోతే, అంటే మొత్తం తన శక్తిని కోల్పోతే, లేదంటే నీచి పట్టడం, ఎక్కడ వృశ్చిక రాశిలోనో లేకపోతే వేరే చోట చంద్రుడు పూర్తిగా నీచి పట్టడం వలన ఇలాంటి పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంటుంది. అలా కాకుండా చంద్రుడు కనుక కర్కాటక రాశిలోనే ఉండి, అంటే తన ఓన్ హౌస్లో ఉండి రాహుతో కలిస్తే తన ఓన్ హౌస్లో ఉండి రాహుతో కలిస్తే చాలా వరకు ఏమవుతుందంటే ఈ రాహు మహాదశ కానీ చంద్రమహాదశలో కానీ మీ పార్ట్నర్ ఎవరైతే ఉంటారో అతనితో సపరేషన్ ఖచ్చితంగా జరగడం కాకుండా ఆ పార్ట్నర్ యాక్సిడెంట్ వల్ల లేకపోతే ఏదన్నా అనారోగ్య సమస్యల వల్ల చనిపోవడం, ఇంకో మ్యారేజ్ చేసుకురావాల్సి రావడం అనేది కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక చంద్రుడు సప్తమంలో ఉండి కేతుతో కానీ కుజుడితో కానీ ఇంకా ఈ పాపగ్రహాలతో కలిసినప్పుడు కూడా ఫస్ట్ మ్యారేజ్ బ్రేక్ అయిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక దీంతో పాటు వక్రించిన శని గనక మీకు సప్తమంలో ఉన్న, లేదంటే లగ్నంలో ఉన్న, మకర లగ్నంలో ఉన్న, సప్తమంలో ఉన్న, లేదంటే ఎక్కడైనా ఉండి మీ యొక్క 7, 8 స్థానాలను చూసినా, 7, 8 స్థానాలను వక్రించిన శని చూసినా చాలా వరకు ఫస్ట్ మ్యారేజ్ బ్రేక్ అయిపోయి SecondMarriage అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ వక్రించిన శని తొందరగా ఫలితాలు ఇస్తాడనమాట. అంటే పాప ఫలితాలు తొందరగా ఇచ్చేస్తాడు. సప్తమాన్ని అష్టమాన్ని చూస్తున్నప్పుడు, సప్తమాన్ని చూస్తున్నా అష్టమాన్ని చూస్తున్నా వాళ్ళకి వేరే రిలేషన్స్ మీద బయట పెళ్ళికి ముందు నుంచే అనమాట. పెళ్ళేదో ఇంట్లో వాళ్ళ కోసం చేసుకోవాలి కాబట్టి చేసుకుంటారు తప్ప బయట విషయాలు బయట వ్యక్తులతోనే రిలేషన్స్ అంటే బాగా ఇష్టం ఉంటుందన్నమాట. అవి తరచూ ఇంట్లో తెలిసిపోవడం, ఫోన్లోనో లేకపోతే ఏదో రకంగా భార్యకి తెలిసిపోవడం, లేకపోతే కుటుంబ సభ్యులు ఎవరో ఒకరికి తెలిసిపోవడం, గొడవలు జరగడం, దీనివల్ల ఇంకా ఈ రిలేషన్లో ఉండలేమని డైవర్స్ దాకా వెళ్ళిపోవడం ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. వక్రించిన శని లగ్నంలో ఉన్న, సప్తమంలో ఉన్న, లేదా సప్తమాన్ని అష్టమాన్ని చూస్తున్న ఎక్కడున్నా ఉండి చాలా చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఇక తర్వాత ఏంటంటే తొమ్మిదో స్థానం. తొమ్మిదో స్థానం కూడా మన వివాహ జీవితంలో హ్యాపీనెస్ని, అలాగే గొడవలు, తగాదాలు, హార్డ్షిప్స్ అంటారు కదా, ఇవన్నీ కూడా చూపించే అవకాశం ఉంటుంది. తొమ్మిదో స్థానంలో గనక శుభగ్రహాలు అనగానే చంద్రుడు, బుధుడు, శుక్రుడు, గురువు, ఈ 4 గ్రహాలు ఉంటే పర్లేదు. 4 గ్రహాల్లో ఏ 2 గ్రహాలన్నా పర్లేదు. అలా కాకుండా పాపగ్రహాలు ఎవరు? రవి, కుజుడు, శని, రాహువు, కేతువు, ఈ 5 గ్రహాలలో ఏ 2 గ్రహాలు ఉన్నా, లేకపోతే ఒక పాపగ్రహంతో ఒక శుభగ్రహం ఉన్నా, 2 గ్రహాలు 3 గ్రహాలు తొమ్మిదో స్థానంలో ఉన్నా చాలా వరకు సంసార జీవితంలో గొడవలు, తగాడాలు, అసలు ఈ సంసార జీవితం నడపడమే చాలా కష్టంగా ఉండడం, పిల్లల కోసం కొంత భరించినప్పటికీ కూడా ఇంకా భరించలేము, అసలు అందులో ఫ్రూట్స్ అనేవి అంటే హ్యాపీనెస్ అనేది కానీ ఎందుకు ఉంటున్నామో అర్థం కాని పరిస్థితులు ఉండి, ఇక్కడ ఈ కేసులో కూడా చాలా వరకు ఒకవేళ మీకు రాహుమహాదశ జరుగుతున్నా లేకపోతే పాపగ్రహాల దశలాంతరాలు జరుగుతున్నా మ్యారేజ్ అనేది బ్రేక్ అవ్వడం, SecondMarriage చేసుకునే అవకాశం ఉంటుందన్నమాట. ఇక మకర లగ్నం మకర రాశిలో జన్మించిన వాళ్ళకి 12వ స్థానంలో కానీ మూడో స్థానంలో కానీ, ఆరో స్థానంలో కానీ, తొమ్మిదో స్థానంలో కానీ ఈ స్థానాల్లో రెండు గ్రహాలు ఉన్నప్పుడు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వీటిని ద్విస్వభావ రాశులు అంటారనమాట. ఇలా రెండు గ్రహాలు ఉన్నప్పుడు ఖచ్చితంగా చాలామంది అనుకుంటారు గురువుకి స్వస్థానం మీన రాశి, శుక్రుడికి ఉచ్చస్థానం మీన రాశి. గురు శుక్రులు తృతీయంలో ఉన్న వాళ్ళకు కూడా SecondMarriage అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక రెండోది ఏంటంటే ఎంతో గాఢంగా ప్రేమించుకుని ఒకళ్ళు లేకపోతే ఒకళ్ళు ఉండలేం అని ఇంట్లో వాళ్ళని ఎంతగానో ఒప్పించి మ్యారేజ్ చేసుకోవడం, లేకపోతే ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోతే వాళ్ళని ఎదిరించేసి ఇంకో చోటకు వచ్చి మ్యారేజ్ చేసుకుని కాపురం పెట్టిన తర్వాత వీళ్ళలో ఎవరో ఒకరు వేరే వాళ్ళతో అక్రమ సంబంధాలు పెట్టుకోవడం, ఈ మ్యారేజ్లో హ్యాపీనెస్ అనేది కరువైపోవడం, ఇంకో మ్యారేజ్ చేసుకోవాల్సి రావడం, ఇద్దరు చేసుకుంటాం, లేకపోతే ఒకరు సింగిల్గా ఉండి ఇంకొకరు మ్యారేజ్ చేసేసుకోవడం, ఇలాంటివి ఎందుకు వస్తాయి ఇంత ఇష్టపడి ప్రేమించినా కూడా అంటే ఎక్కువ శాతం ఇలాంటివన్నీ కూడా అష్టమంలో గ్రహాలు ఉన్నప్పుడు జరుగుతుందన్నమాట. అష్టమంలో 1-2 గ్రహాలు ఉన్నప్పుడు చాలా వరకు జరుగుతుంది. అంటే అష్టమంలో గ్రహాలు ఉండగానే జరిగిపోతుందా అంటే కాదు. అష్టమంలో ఉన్న గ్రహానికి కుటుంబ స్థానం ద్వితీయ స్థానంతో ఏదో గ్రహంతో కనెక్షన్ ఉంటే, అష్టమానికి ద్వితీయ స్థానానికి కనెక్షన్ ఉన్న వాళ్ళకి చాలా వరకు ఎంత ఇష్టపడి పెళ్లి చేసుకున్నా అప్పుడు ఏమవుతుందంటే ఆ కనెక్షన్ ఉన్నప్పుడు కుటుంబ జీవితంలోకి వచ్చేసరికి అన్ప్రాక్టికల్గా ఉంటుందన్నమాట. పెళ్ళికి ముందు మెసేజ్లు, చాటింగులు, డబ్బులు ఇవన్నీ లేకపోయినా ఎలాగోలా బతికేద్దాం, ప్రేమ ఉంటే చాలు, ఈ కవర్లన్నీ కూడా ఆవిరైపోతాయి అన్నమాట. ప్రాక్టికల్గా అద్దెలు కట్టాలి, లేకపోతే అన్నీ చూసుకోవాలి, జాగ్రత్తగా చూసుకోవాలి, వేరే వాళ్ళతో మాట్లాడకూడదు, తొందరగా పడుకోవాలి, తొందరగా తినేయాలి, వండిన కూరలు నచ్చవు, ఇలా రిస్ట్రిక్షన్స్, గొడవలు ఇవన్నీ కూడా తట్టుకోలేరు అనమాట. లేకపోతే అక్కడ ఎవరో ఒకరు బాగా మంచి కుటుంబం నుంచి వస్తే ఇక్కడ కంఫర్ట్నెస్ అనేది లేకపోవడం వలన ఇబ్బంది పడడం, నాకు ఇది అవసరమా అనిపించడం, వేరే వాళ్ళ యొక్క అటాచ్మెంట్కి తొందరగా దగ్గర అవడం, వాళ్ళతో రిలేషన్లోకి వెళ్ళిపోవడం, ఈ ఇతనితో మానసికంగా దూరం అయిపోవడం, ఇలాంటివి జరగడం వలన చాలా వరకు మ్యారేజ్ బ్రేక్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ ఇలా సెకండ్ హౌస్కి అష్టమానికి కనెక్షన్ ఉన్నప్పుడు, అష్టమం అంటే ఏంటంటే ఎప్పుడు కూడా అష్టమ స్థానం అనేది ending of the happiness, new beginnings of the happiness చూపిస్తుంది అనమాట. అంటే ఈ పెళ్లిలో ఇంకా ఎండ్ అయిపోయి రాబోయే పెళ్లిలో హ్యాపీనెస్ని చూపిస్తుంది అనమాట. అయితే ఇక్కడ కనుక ఇప్పుడు ద్వితీయంలో రాహు ఉండి అష్టమంలో కేతు ఉన్నా, లేదా అష్టమంలోనే రాహు ఉండి ద్వితీయంలో కేతు ఉన్నా మీకు చాలా వరకు ఇక్కడ కుంభరాశికి కూడా డేంజర్ అనమాట. ఇలా రాహుకేతువులతో గనక ఈ 2 8 స్థానాల కనెక్షన్ ఏర్పడితే, ఎందుకంటే 2 నుంచి 8వ స్థానం 7 స్థానాల అవతల ఉంటుంది, 8 నుంచి 2వ స్థానం 7 స్థానాల అవతల ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇందులో ఉన్న గ్రహం 2లో ఉన్న గ్రహం 8వ స్థానాన్ని చూస్తుంది, 8లో ఉన్న గ్రహం 2వ స్థానాన్ని చూస్తుంది. ఇలా చూసినప్పుడు ఆ రెండుల మధ్య కనెక్షన్ ఏర్పడినప్పుడు కన్ఫామ్డ్గా అనమాట, అంటే రాహుకేతువులు ఉన్నా లేకపోతే రాహుకేతువులతో వేరే గ్రహాలు కలిసి ఉన్నా చాలా వరకు ఎంత ఇష్టపడి పెళ్లి చేసుకున్నా, LoveMarriage చేసుకున్నా, ఎంత హ్యాపీగా ఉన్నాం అనుకున్నా కొద్ది రోజులకు 2 ఏళ్ళు 3 ఏళ్ళు 4 ఏళ్లకు ఈ హ్యాపీనెస్ పిల్లలు పుట్టినాకైనా సరే సపరేషన్ అనేది జరుగుతుంది. SecondMarriage అనేది జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక మూడో పాయింట్ ఏంటంటే మ్యారేజ్ అయిపోయి 3 years అయింది, 5 years అయింది, 7 years అయింది, 10 years అయింది. ఇలా అయిపోయిన తర్వాత కూడా అందరికీ చక్కగా కనిపిస్తుంది మ్యారేజ్ లైఫ్, వీళ్ళు చాలా అన్యోన్యంగా ఉంటారు అందరూ అనుకుంటున్నారు అనమాట. ఎందుకు సడన్గా డిసాటిస్ఫాక్షన్, ఉండలేం, కలిసి ఉండలేమని డైవర్స్ తీసుకోవడం, ఇంకో మ్యారేజ్కి వెళ్ళిపోవడం, ఇలా పెళ్ళైన చాలా రోజుల తర్వాత కూడా డైవర్స్ అవ్వడానికి కారణాలు ఏంటి అంటే అది 3 ఏళ్ళు 4 ఏళ్ళు అయినా ఎంతైనా అవ్వచ్చు. కారణం ఏంటంటే సప్తమ స్థానంలో ఉన్న గ్రహాలు అనమాట. సప్తమ స్థానంలో శని కానీ బుధుడు కానీ ఉన్నప్పుడు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. శని కానీ బుధుడు కానీ ఉండి, లేకపోతే ఇద్దరు ఉండి, ఇంకా శనితో కలిసి 3 ఏమైనా గ్రహాలు, బుధుడితో కలిసి ఏమైనా గ్రహాలు ఉన్నా, ఏదైనా సరే ఈ గ్రహాలతో ఇంకో గ్రహాలు ఉన్నా చాలా వరకు ఏంటంటే మ్యారేజ్ లైఫ్లో వాళ్ళిద్దరూ కూడా మనం విడిపోతే బాగోదు, మన వాళ్ళందరూ ఏమనుకుంటారు, కుటుంబ సభ్యులు బాధపడతారేమో, ఇలాంటి ఒక ఇదితో తప్ప ఒకరికొకరికి పెద్దగా ఇష్టం ఉండదు అనమాట. వాళ్ళకి వీళ్ళకి ఇద్దరికి మధ్య పెద్ద సఖ్యత కానీ, ఎమోషనల్ బాండింగ్ కానీ, సెక్సువల్ బాండింగ్ కానీ చాలా తక్కువ ఉంటుంది అనమాట. ఏదో నలుగురు కోసం చక్కగా వెళ్తారు, చక్కగా వస్తారు, ఒకరు సైలెంట్గా ఉంటారు, అలా కుటుంబంలో ప్రశాంతంగా వెళ్ళిపోతుంది తప్ప ఎవరికి ఏం అర్థం కాదనమాట. ఇది సడన్గా బాంబు అనేది సడన్గా పేలుతుందనమాట. ఇలా శనిబుధులు సప్తమంలో ఉన్నప్పుడు మీరు వివాహం చేసుకునే ముందు కొంచెం ఆలోచించుకుని జాగ్రత్తగా చేసుకోవాలి. మీకు శని కానీ బుధుడు కానీ జాతకంలో ఉన్న, శనితో కలిసి మిగతా గ్రహాల సప్తమంలో ఉన్న, బుధుడితో కలిసి మిగతా గ్రహాల సప్తమంలో ఉన్న MakaraRasi మకర లగ్నం వాళ్ళు మ్యారేజ్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా పార్ట్నర్ సెలెక్ట్ చేసుకోకపోతే డైవర్స్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక రెండో విషయం చాలా ఇంపార్టెంట్ కాంబినేషన్ అనమాట. ఇదేంటంటే శుక్రకేతువులు. శుక్రకేతువులు గనక మీ వ్యక్తిగత జాతకంలో MakaraRasi మకర లగ్నం వాళ్ళకి 7లో కానీ 8లో కానీ 9లో కానీ 7లో కానీ 8లో కానీ 9లో కానీ శుక్రకేతువులు ఉన్నప్పుడు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. శుక్రకేతువులు ఉన్న వాళ్ళకి ప్రతి విషయంలోనూ సాటిస్ఫాక్షన్ ఉండదు. ఈవెన్ సంసార జీవితంలో, శృంగార జీవితంలో కూడా వీళ్ళకి తృప్తి ఉండదు. పార్ట్నర్ నుంచి సాటిస్ఫాక్షన్ లేదని కంప్లైంట్ చేస్తూ ఉంటారు. వీళ్ళకి కోరికలు ఎక్కువగా ఉండడం, డిజైర్స్ ఎక్కువగా ఉండడం, ఆ పార్ట్నర్ సరిగ్గా ఉండకపోవడం వలన గొడవలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి అన్నమాట. ఇది ఒకటేనా జీవితం అంటే కాదు, ఈ విషయమే కాదు. ఈ విషయాలే కాకుండా పార్ట్నర్కి సంబంధించి ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా వచ్చే స్పౌస్కి సంబంధించిన పేరెంట్స్ కానీ ఇంట్లో ఉండడం కానీ, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు కానీ ఎవ్వరు కూడా ఇంట్లోకి రాకూడదు. మొత్తం కూడా ఆ పార్ట్నర్ తన కంట్రోల్లో ఉండాలి, తను చెప్పినట్టు వినాలి. తనకి ఈవిడే స్పౌస్కి ఇతనే అనమాట, నేటివే ప్రయారిటీ అనమాట. అతనే ప్రయారిటీ. అతను ఏం చెప్తే అతనే చేయాలన్నట్టుగా స్పౌస్ మీద వీళ్ళు గట్టిగా పోరాటం చేసే అవకాశం ఉంటుంది. దీంతో అతనికి ఇసుకొచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక వీళ్ళ బాధ భరించలేక వీళ్ళు చెప్పకుండానే దూరంగా ఉండడం, డైవర్స్ కేసు వేయడం, డైవర్స్ తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. అలా కాకుండా శుక్రకేతువులతో పాటు ఎక్కడో చోట జాతక చక్రంలో శుక్రకేతువులు 7, 8, 9లో ఎక్కడున్నా శనికుజులు కూడా వేరే చోట ఎక్కడన్నా ఉంటే చాలా వరకు ఆ వ్యక్తి శుక్రకేతువులు శనికుజులు ఉన్న వ్యక్తి ఎవరి మాట వినడనమాట. కానీ వీళ్ళకున్న లక్ ఏంటంటే వీళ్ళు మంచి పొజిషన్లో ఉంటారు. అంటే వీళ్ళ సంపాదన పరంగా కానివ్వండి, సంఘంలో గౌరవ మర్యాదల పరంగా కానివ్వండి, మంచి పొజిషన్లో ఉండడం వల్ల వీళ్ళు ఇంట్లో వాళ్ళని హింస పెట్టినా సరే ఎవరు పట్టించుకోరనమాట. ఆ ఇంట్లో వాళ్ళకు కూడా ఒకవేళ ఆడవాళ్ళు అయితే మాత్రం వీళ్ళ వల్ల ఎంత ఇబ్బందులు పడినా సరే చాలా కాలం ఓర్చుకునే అవకాశం ఉంటుంది. అయితే ఎప్పుడైతే ఈ శని కుజులలో ఎవరో ఒకరు వక్రీకరిస్తే, శని వక్రీకరించినా కుజుడు వక్రించినా ఎవరొకరు ఒక్కరు వక్రీకరించినా సరే వీళ్ళ పైశాచికం అనేది ఎక్కువైపోతుంది అనమాట. ప్రతి దానికి గొడవ, నీ సంపాదన ఎంత నాకు ఇచ్చేసేయి, ఎంత వస్తుందో చెప్పు, నువ్వు ఎంత వాడుతున్నావు, మీ అమ్మోళ్ళకి పెట్టేస్తున్నావా, మీ అక్క వాళ్ళకి మీ అన్న వాళ్ళకి పెట్టేస్తున్నావా, ఇలా సాధింపులు గొడవలు ఎంత ఓర్చుకున్నా సరే ఇక ఓర్చుకోలేక ఆ పార్ట్నర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు డైవర్స్ తీసుకోవడమే కాకుండా ఈ వీళ్ళు ఏం చేస్తారంటే ఇలా శని వక్రించి కుజుడు వక్రించిన వాళ్ళు వాళ్ళని ప్రశాంతంగా ఉండకూడదు, నన్ను కాదని నువ్వు వెళ్ళి ఎలా బతుకుతావు అన్నట్టుగా వాళ్ళ మీద లిటిగేషన్స్, లీగల్ కేసులు పెట్టే అవకాశం ఉంటుంది. ఇలాంటి శుక్రకేతువులు జాతకంలో ఉండి సప్తమంలో అష్టమంలో భాగ్యంలో అలాగే శని కుజులు వక్రీకరించున్న వాళ్ళతో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళకి వీళ్ళు డైవర్స్ ఇవ్వరు అనమాట. డైవర్స్ ఇవ్వకుండా చాలా ఇబ్బంది పెట్టడం, వాళ్ళ అమ్మ నాన్నల మీద అక్క చెల్లెల మీద కూడా ఎక్కువ కేసులు పెట్టడం కూడా జరుగుతూ ఉంటుందన్నమాట. ఇలాంటి కేసులు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక D1 chart కాకుండా D9 chart కూడా మన వివాహ జీవితాన్ని చాలా వరకు ప్రభావితం చేస్తుంది. D9 చార్ట్లో ఒక 4 షూర్ కాంబినేషన్ చెప్తున్నాను. వీటి వల్ల కూడా ఫస్ట్ మ్యారేజ్ బ్రేక్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఒకవేళ మీ D9 చార్ట్లో మీకు 11వ స్థానంలో కానీ 2వ స్థానంలో కానీ 11లో కానీ 2లో కానీ పాపగ్రహాలు శుభగ్రహాలు కలిపి రెండు రెండు గ్రహాలు ఉంటే ఆ దశ అంతర్దశల్లో గ్రహాలు ఉన్నప్పుడు ఇక్కడ మీకు వృశ్చికం 11, కుంభం 2, వీటిలో రెండు రెండు గ్రహాలు ఉన్న ఒక్కొక్క గ్రహం ఉన్న చాలా వరకు ఫస్ట్ మ్యారేజ్ బ్రేక్ అయ్యి SecondMarriage అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఇక తర్వాత D9 చార్ట్కి శుక్రుడు హీరో అనమాట. శుక్రుడు ప్రేమ, పెళ్ళి ఇలాంటివన్నిటిని కూడా ప్రభావితం చేస్తాడనమాట. అయితే D9 చార్ట్లో శుక్రుడు ఈ 11లోనే రాహుతో కలిసి ఉన్నా, లేదంటే ఇక్కడ 2లో రాహుతో కలిసి ఉన్నా, లేకపోతే కేతుతో కలిసి ఉన్నా, కుజుడితో కలిసి ఉన్నా, ఈ పాపగ్రహాలతో శుక్రుడు కలిసి ఉన్నప్పుడు రాహు కేతు కుజుడితో శుక్రుడు కలిసి ఉన్నప్పుడు కూడా చాలా వరకు పెళ్లిలో డిసాటిస్ఫాక్షన్ ఉంటుంది, డైవర్స్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది D9 చార్ట్లో అనమాట. ఇక తర్వాత ఏంటంటే ఇది D9 చార్ట్లోనే ఎవరికైనా సరే బుధుడు తృతీయంలో, అలాగే కుజుడు సప్తమంలో ఉంటే, బుధుడు తృతీయంలో కుజుడు సప్తమంలో ఉంటే, ఎందుకంటే బుధుడు ఈ తృతీయంలో అంటే మీన రాశిలో పూర్తిగా నీచిపడతాడు. D9 చార్ట్లో మీకు సప్తమం అంటే కర్కాటక రాశిలో కూడా కుజుడు పూర్తిగా నీచిపడతాడు. ఈ కాంబినేషన్ ఉన్న వాళ్ళకు కూడా అసలు మ్యారేజ్ విలువ తెలియదు, వాళ్ళ మొత్తం దాన్ని మ్యానిపులేట్ చేస్తూ బతుకుతుంటారు. ఏదో ఒక రోజు అది బయటపడిపోతుంది, లేకపోతే వచ్చే పార్ట్నర్ కూడా సరైన వాళ్ళు రాకపోవడం వలన చాలా వరకు మ్యారేజ్ అనేది బ్రేక్ అయి ఉంటుంది. అయితే D9 చార్ట్లోనే సప్తమంలో కనుక మనం ఫస్ట్ చెప్పుకున్నాం కదా, శని బుధుడుతో కలిసి, శని బుధులు ఉన్నా, బుధుడు కానీ శని కానీ ఉన్నా, శని బుధులతో వేరే గ్రహాలు కలిసి ఉన్నా, అంటే శనితో 2-3 గ్రహాలు లేదా బుధుడితో 2-3 గ్రహాలు ఉన్నా శని కాకుండా, లేకపోతే వాళ్ళిద్దరూ కలిసి ఉన్నా, ఇలా ఏ కాంబినేషన్ ఉన్నా సరే D9 చార్ట్లో చాలా వరకు ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఫస్ట్ మ్యారేజ్ బ్రేక్ అయ్యి SecondMarriage చేసుకునే అవకాశం ఉంటుంది. ఇంకా రెమెడీస్ విషయానికి వస్తే, మ్యారేజ్ చేసుకున్న తర్వాత సడన్గా గొడవలు మొదలైపోయినాయి, హెల్తీ సెక్సువల్ లైఫ్ లేదు, హెల్తీ ఎమోషనల్ కనెక్షన్ లేదు, ఏదో చిరాగ్గా ఉంటుంది, భరిస్తున్నా సరే ఇంకా గొడవలు ఎక్కువైపోతున్నాయి అనుకున్న వాళ్ళు ఎక్కువ శాతం ఏంటంటే ఈ కాంబినేషన్స్ ఉన్నప్పుడు ఖచ్చితంగా జరిగిపోతుందని కాదు, ఆ దశ అంతర్దశల వల్ల అవి జరిగేలా చేస్తాయి అన్నమాట. కాబట్టి ఫస్ట్ ఆ దశ అంతర్దశల గ్రహాలకి రెమెడీస్ చేసుకుంటే, జపాలు చేయించుకుంటే చాలా వరకు ఆ టైంలో జరిగే సపరేషన్ స్టాప్ చేసే అవకాశం ఉంటుందన్నమాట. ఇక రెండో రెమెడీ ఏంటంటే, కుజుడు చాలా వరకు వివాహ జీవితాన్ని సెట్ చేస్తాడని అందరికీ తెలుసు. ఎందుకంటే కుజదోషం ఉన్నా పెళ్లి కాకపోయినా కుజుడికే ఆరాధన చేసుకుంటాడు కాబట్టి కుజుడు గనక కుజదోషం ఉందో లేదో కాదు, ఇలా సపరేషన్ ఇలాంటి ఇబ్బందులు వస్తున్నప్పుడు కుజుడికి సంబంధించిన జపాలు చేయించుకోవడం కానీ, నాకు జాతక చక్రమే లేదు అసలు అనుకున్న వాళ్ళు కుజుడికి సంబంధించిన 9, 8 ఈ మంగళవారాలు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించుకోవడం కానీ, లేదంటే దీంతో పాటు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించుకుంటూ చేయించుకుంటూ 8 సార్లు సుబ్రహ్మణ్య అష్టకాన్ని 8 మంగళవారాలు ఒక వ్రతంలాగా ఆచరించి చేస్తే కూడా చాలా వరకు మ్యారేజ్ ఇబ్బందులు తొలగిపోయే అవకాశం ఉంటుంది. ఇక మూడో రెమెడీ ఏంటంటే, ఒకరికే విడిపోవాలనుంది, ఒకరికి మాత్రం వాళ్ళతోనే ఉండాలనుంది, పరువు మర్యాద ప్రేమ రకరకాల కారణాలతో నేను ఈ మ్యారేజ్ని బ్రేక్ చేసుకోకుండా పిల్లల కోసమో లేకపోతే ఎలాగోలా భరిస్తూ ఆ పార్ట్నర్తో ఉండాలని కోరుకుంటున్న వాళ్ళు ఏ గ్రహాల వల్ల మీ జాతక చక్రంలో ఈ సపరేషన్ ఏర్పడుతుందో ఆ గ్రహాలను ఐడెంటిఫై చేసి వాటికి రెమెడీలు చేసుకుంటే 3 సంవత్సరాలు లైన్గా జపాలు చేయించుకుంటే చాలా వరకు ఈ సపరేషన్ అనేది ఆగే అవకాశం ఉంటుంది. మ్యారేజ్ లైఫ్ అనేది హ్యాపీగా ఉండే అవకాశం ఉంటుంది.